అది మనల్ని వదిలిపెట్ట మనకి ఒకటే ఉంది ఏంటిది నేను మూడు లెక్క పెడతాను చూసారా ఎంత పెద్దకుందో బాస్ నువ్వు పారిపోయిన వెంటనే నేను ఇటువైపు పరిగెడతాను అది నా వెంట పడుతుంది సూపర్ మరి బాస్ కిషోరా నువ్వు ఇంకా చిన్నవాడివి చాలా భవిష్యత్తు ఉంది పైగా నీ తుపాకీ ఒక్కసారి కూడా కాల్చలేదు నాకు అసలు తుపాకీ అవును సార్ నెనకి వాడలేదు కానీ సార్ లేకుండా మీరు నా కోసం తేడా ఇక్కడ భావోద్వేగాలకి సమయం లేదు ఫోర్ ఫైవ్ సిక్స్ అవును ప్లీజ్ వన్ మినిట్ సార్ Un, uh, dos, tres. Uh, uh, boss, distraction uh, strategy. Atué, ni over. Kishore, ¿incá ha arreglado? that shit, that shit! He's that shit! That shit, that Please, please, please! Help! సాటి మంచి సేఫ్టీ కూడా పట్టించుకోకుండా సాటి మంచి ఏంటి రెండేళ్లుగా ఆయన పనిచేస్తున్న నన్ను కూడా రిస్క్ లో పెట్టి హాఫ్ లో పువ్వు కోసం ఇంత డ్రామా చేస్తున్నారని ఏంటి అనుకుంటున్నారా వాసన వృత్తి హిజ్ ఎ పర్ఫ్యూమర్ బై ప్రొఫెషన్ ఇదే మా బాస్ ఇల్లు ల్యాబ్ ఇంట్లోనే పెట్టుకున్నారు అదే పర్ఫ్యూమ్ ల్యాబ్ మా బాస్ యూరోప్ లోనే ద మోస్ట్ ఫేమస్ పర్ఫ్యూమర్ మీరు వాడే బూచి గ్లూమ్ రోబో పొకానో క్లేవిన్ కేన్ లాంటి ఎన్నో పర్ఫ్యూమ్స్ మా బాస్ తయారు చేసినవే సారీ బాస్ ఒకటే అరటి పండు కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను ఇంకో అరటి పని లేదు సార్ నా కర్మ కొద్దీ నేను ఒక స్పెషల్ టాలెంట్ ఉంది ఏ స్మెల్ అయినా కరెక్ట్ గా కనిపెట్టేస్తారు పవర్ఫుల్ నోసియా ఆ కుప్ప తొట్టిలో ఉంది ఇది కుళ్ళిపోయిన బనానా సార్ అయ్యో ఏమైంది బాస్ మర్చిపోయింది ఏంటి మాస్క్ నాకు కూడా చెప్పచ్చు కదా బాస్

దీనికి కూడా మా బాస్కి ఇంకోన్ని ఓసిడీలు కూడా ఉన్నాయి ఇంట్లో ఉన్న ఫర్నిచర్ గానీ ఏ వస్తువైనా సరే అటు ఇటు అసలు అంగుళం కూడా జరగకూడదు ఉన్నది ఉన్నట్టే ఉండాలి ఈయనకి క్లీన్లీనెస్ గురించి భయం కూడా ఎక్కువే అందుకే కడిగే వాళ్ళు సరిగా కడుగుతారో లేదో అని ఇంట్లోనైనా సరే బయట సరే డిస్పోజబుల్ ప్లేట్స్ అండ్ కప్స్ మాత్రమే వాడతారు మా బాస్ కి ఏదైనా హ్యూజైన్ త్రోనే నేను తప్ప మనిషి విచిత్రంగా ఉన్నా ఆయన మనసు మంచిదే కానీ ఆగండి మీకు మా బాస్ స్టోరీ చెప్పాలంటే ఫస్ట్ వాళ్ళ తాతగారి గురించి ఒక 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 చిన్న ఫ్లాష్ ఊర్లో బ్రిడ్జ్ కట్టడానికి బ్రిటిష్ వారు ఇండియా నుంచి లేబరర్స్ షిప్ లో మా బాస్ వాళ్ళ తాతగారు కూడా వెళ్లాల్సి వచ్చింది క్యాప్టెన్ జేమ్స్ కి కలరా వచ్చి చనిపోయారు పోయాడు ఆడి గ్రెస్ పెట్టేందుకు బొక్క ఇదే అవకాశం అని మన తెలుగు మిగిలిన బ్రిటిష్ ఆఫీసర్స్ నిశారు ఆ షిప్ ని హైజాక్ చేసి ఇంగ్లాండ్ వెళ్లకు చక్రం తిప్పి పక్కనే ఉన్న పోర్చుగల్ కి రీచ్ అయ్యారు అక్కడున్న లోకల్ గవర్నమెంట్ కి ఆ లంచంగా ఇచ్చేసి ఫ్రీడమ్ ని ట్వంటీ ఇయర్స్ ముందే కొనేసారు రిటర్న్ గిఫ్ట్ గా ఆ గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చిన కసాండ్రా అనే ఒక పెద్ద ఏరియాలో సెటిల్ అయ్యారు మన తెలుగు వాళ్ళ సంగతి మీకు తెలిసిందే కదా మూన్ మీద వదిలేసిన మహారాజుల్లా బతికేస్తారు స్మార్ట్ ఫోన్ లేని రోజులు కదా క్లైమేట్ కోఆపరేట్ చేయడంతో మనిషికి ఉన్న ఏకైక ఎంటర్టైన్మెంట్ వల్ల మాస్ ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు అక్కడితో ఆగకుండా వాళ్ళ అక్క చెల్లెలని అన్న తమ్ములని మన దేశం నుంచి పిలిపించుకుని ఏడు మంది కాస్త ఒక్క కసాండ్రాలోనే ముప్పై ఆరు వేల మందిగా పెరిగిపోయారు అందుకే ఏరియా పేరుకేమో కసాండ్రాని మేమందరం కసాంధ్ర అని అంటాం వీళ్ళ తెలుగు తెలుగులాగే ఉండిపోయింది ఫర్ ఎగ్జాంపుల్ బ్రేక్ఫాస్ట్ ని అల్పాహారమని గుడ్ ఆఫ్టర్నూన్ ని శుభ మధ్యాహ్నం అని థ్యాంక్స్ ని కృత ఇలాంటి న్యూస్ రీడర్ తెలుగు మాట్లాడుతూ ఉంటారు అందుకే ఇండియా నుంచి రెండేళ్ల క్రితం వచ్చిన నేను ఇప్పటికీ వీళ్ళ దూరదర్శన్ తెలుగుకి అడ్జస్ట్ కాలేకపోతున్నాను దిస్ ఇస్ ద బ్రీఫ్ హిస్టరీ ఆఫ్టీన్ తెలుగు బ్యాచ్ ఆఫ్ కసాంధ్ర ఆ రోజు మా బాస్ తాతగారు షిప్ చక్రం తిప్పకుండా ఉండుంటే ఈ రోజు మా బాస్ స్టోర్ ఇలా జరిగేది కాదేమో కానీ ఇలానే జరిగింది పెళ్లి చేసుకుందామని ఎందుకంటే ఇండియన్ అమ్మాయిలందరూ కంట్రీ ఫ్రూట్ సార్ ఇప్పుడు నేనంటే ఇక్కడికి వచ్చి టూ ఇయర్స్ అయిపోయింది కానీ ఇక్కడే పుట్టిన ఒక పోర్టుగీస్ అబ్బాయిగా బ్లెండ్ అయిపోయాను బ్లెండింగ్ అనేది ఒక ఫైన్ ఆర్ట్ సార్ అటు చూడు సార్ ఇండియన్ అవును మన అమ్మాయిలో ఇప్పుడు చూడలేదే నేను కూడా మీరు ఎప్పుడు ఆ అమ్మాయిని చూసినట్టు గమనించలేసారు సార్ సార్ జేడి లార్జ్ ఇన్ దిస్ ప్లేస్ ఐ నో ట్యాప్ వాటర్ గుచి బ్లూమ్ తెలుగు యా ఆ పర్ఫ్యూమ్ చేసింది నేనే ఆ పర్ఫ్యూమ్ వాడుతున్నావు అంటే నీ గురించి చెప్పనా నీకు తెలివితేటలు సృజన రెండూ ఎక్కువే నీ సామర్థ్యం గురించి నీ చుట్టూ ఉన్న వాళ్ళకి తెలీదు వాళ్ళకి నిరూపించాల్సిన అవసరం లేదని నువ్వు పెద్దగా పట్టించుకో కరెక్ట్తో ప్రతి సాటర్డే పదరా పాపకి ప్రేమగా విస్తాడు ఇక్కడికి వచ్చిన తర్వాత కిషోరాలు ఆను అంటాడు ఈ మాత్రం దాని పిలవడం ఎందుకు నేను మన ఆర్ఎస్ టికెట్ టైం లేదు హలో సార్ హలో కిషోరా చెప్పండి సార్ ఇక్కడ మ్యాచ్ మొదలయ్యేలా ఉంది హెల్మెట్ కావాలి సార్ హౌ స్వీట్ ఆఫీస్ సార్ మీరు ఫోన్ చేసి మరీ గుర్తు చేయడమేంది సార్ సార్ నేను హైలైట్స్ చూసుకుంటాను సార్ నిద్ర వస్తుంది రై రై కాండమ్స్ రా చివరికి ఈ పని కూడా నాతో చేయిస్తున్నాడు తినేమన్నా పియ్యరా లేకపోతే లేకపోతే చైన బతుకు టైమింగ్ లో పంచు కూడా రావట్లేదు అదే కుక్క ああ。